నంద్యాలలో కుందు నదిపై ఏడేళ్లుగా వంతెన నిర్మాణ పనులు సాగుతూనే ఉన్నాయి. ఓసారి నిధులు రాలేదని, మరోసారి భూ సమస్య ఉందని నిర్మాణ పనులు జాప్యం చేశారు. ఏడే ఏడేళ్లుగా సాగుతున్న నిర్మాణంతో ఎప్పుడు పూర్తవుతుందో అర్థం కావడం లేదు. పాత వంతెన శిథిలావస్థకు చేరడంతో పాటు వరదల సమయాల్లో రాకపోకలకు ఇబ్బందులు తల తప్పడం లేదు. గత ప్రభుత్వంలో వంతెన నిర్మాణం ప్రారంభమైంది. రెండేళ్లలో నిర్మాణ పనులు పూర్తి చేయాలని నిబంధనలు ఉన్నాయి. ఇందులో భాగంగా ఏడు పాయింట్ ముప్పై మూడు కోట్ల నిధులతో రెండు వేల పదిహేడు జూలై ఇరవై రెండున నిర్మాణ పనులను ప్రారంభించారు. మూడు వందల మీటర్ల పొడవుతో రెండు వరుసల వంతెన నిర్మాణం చేపట్టగా ఇప్పటి వరకు కేవలం నూట ఎనభై మీటర్ల లోపు పనులు మాత్రమే జరగడం శోచనీయం. గుత్తేదారు నుంచి రెండు గుత్తేదారుకి పనులు అప్పగించారు. ఇప్పటి వరకు ఐదు కోట్లు ఖర్చు చేశారు. నిధులు మంజూరులో జాప్యంతో పాటు భూసేకరణ సమస్య ఉండటంతో నిర్మాణాన్ని కొనసాగించలేకపోతున్నామని అధికారులు చెబుతున్నారు. ఇరువైపులా రోడ్లను కలపడానికి మట్టి పనులు చేయాల్సింది. ఇప్పటి వరకు అరవై శాతం పనులు జరిగాయని చెబుతున్నారు. వంతెన నిర్మాణంలో భాగంగా భూములు కోల్పోయే వారికి పరిహారం విషయంలో ఆలస్యం అవుతుందని పేర్కొన్నారు.
ఇది పదేళ్ళు కావచ్చింది. అది చిన్ననాడు ఐదేళ్ళు, ఇది ఐదేళ్ళు, పదేళ్ళు. పదేళ్ళ నుంచి ఏం కాలేదు.
ఇప్పుడు పూర్తి అవుతుందా?
ఏమో ఇది దిగితే ఏమొస్తాడు ఇప్పుడు నెక్స్ట్ వచ్చేవారు వచ్చి నేను చెప్పలేము. అది మళ్ళీ ఐదేళ్ళు పట్టచ్చు.
ఇది ఇప్పుడు
చాలా మేలు కదా మందికి, ప్రజలకు, వ్యవసాయాలకు, పొలులకి, పుల్లు మందికి, గడామలకు చాలా మందికి మేలు వస్తుంది.
ఇది నిలబడిపోయింది అట్నే.
ఇది అంత మొత్తం విడిపోయింది, ఏం లేదు, పెద్ద నూసిన అదే చంద్రబాబు డిగ్రీ నెల పెడుతున్నా. ఇది ప్రభుత్వం అంతే బాధ్యత, అంతే, ఒకరి మించి ఒకరు. వాడు చేసే పని ఈడు చేయడు, ఈడు చేసే పని వాడు చేయడు, అంతే కదా. పదేళ్ళు కావచ్చు, కరెక్ట్గా పదేళ్ళు.